Welcome to ఇదండి సంగతి. నేను రహీం. శత్రువుకు శత్రువు మనకు మిత్రుడేనన్న సామెతను లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఫాలో అయిందా? లోపాయికారిగా తమ ఓట్లు కమలానికి దఖలు పడేలా వ్యవహరించిందా? స్థానిక సంస్థల ఎన్నికల్లో అవసరాలను దృష్టిలో పెట్టుకునే గులాబీ పార్టీ ఇలా వ్యవహరించిందా అంటే అవుననే సమాధానం రాజకీయ వర్గాల నుంచి వినిపిస్తుంది. దీనిపై రెండు పార్టీలో ఎవరు నోరు మెదపకపోయినా భవిష్యత్ అవసరాలే కారణమన్న వాదన బలంగా వ్యక్తమవుతుంది. మరోవైపు సార్వత్రిక ఎన్నికలు పూర్తి కావడంతో నామినేటెడ్ పోస్టులపై తెలంగాణ ప్రభుత్వం దృష్టి పెట్టింది. దీంతో తమకు అవకాశం కల్పించాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు CPI, టీజేఎస్ నేతలు. మరోవైపు జూన్ ఒకటిన సమావేశమైన కీలక అంశాలపై చర్చించనుంది ఇండియా కూటమి. మరి ఇందులో ఏ ఏ అంశాలపై చర్చిస్తారు? ఇలాంటి అంశాలపై విశ్లేషణతో వచ్చింది ఇవాళ ఇదండి సంగతి కార్యక్రమం. తెలంగాణలో హోరాహోరీగా సాగిన లోక్సభ ఎన్నికల పోరు ముగిసింది. జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు రానున్నాయి. ఎలక్షన్ కోడ్ సైతం ముగియనుంది. దీంతో ఇప్పుడు అందరి దృష్టి నామినేటెడ్ పోస్టులపై పడింది. సార్వత్రిక ఎన్నికల ఫలితాల తరువాత CM revanth reddy ఆయా పదవులు భర్తీ చేయనున్న నేపథ్యంలో పొత్తు ధర్మం ప్రకారం తమకు ప్రాధాన్యం కల్పించాలని కోరుతున్నారు CPI, టీజేఎస్ నేతలు. మరి వారి ఆకాంక్షలు ఎంత మేరకు ఫలిస్తాయి? ప్రభుత్వ పదవుల్లో ఏ మేరకు ప్రాధాన్యం లభిస్తుందన్నది ఆసక్తి రేపుతోంది.
మొదటి లిస్టులో అవకాశం కల్పించలేదు, కనీసం రెండో జాబితాలోనైనా ఛాన్స్ ఇవ్వండి. త్వరలోనే నామినేటెడ్ పోస్టులను CM revanth reddy భర్తీ చేస్తారన్న ఊహాగానాల మధ్య వినిపిస్తున్న కోరికలు, డిమాండ్లు ఇవే. గతేడాది జరిగిన శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ను ఓడించడమే లక్ష్యంగా విపక్షాలన్నీ ఏకమయ్యాయి. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి CPI, తెలంగాణ జనసమితి తమ వంతు సాయం చేశాయి. పదేళ్లుగా రాష్ట్రంలో పాలన సాగిస్తున్న కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం నిర్వహించి గులాబీ పార్టీని గద్దెదింపేందుకు తమ వంతు కృషి చేశారు ఆయా పార్టీల నేతలు. ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ఉమ్మడి ఆదిలాబాద్ వరకు విస్తరించి ఉన్న తెలంగాణలో ఎక్కడికక్కడ తమ తమ పార్టీల తరపున క్యాడర్ను ఉత్సాహపరిచి ఎన్నికల్లో కదం తొక్కారు. దీంతో అన్నీ కలిసి వచ్చి కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. సీఎంగా revanth reddy పదవీ ప్రమాణ స్వీకారం చేశారు.
అయితే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా CPI, తెలంగాణ జనసమితి పార్టీలకు కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా కేటాయించలేదు. కానీ పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రభుత్వంలో ఉండే వివిధ రకాల కార్పొరేషన్ చైర్మన్ పదవులు, ఎమ్మెల్సీలు, ఇతరత్ర పదవుల్లో ప్రాధాన్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తమ ఆశలు నెరవేరుతాయని భావించారు. కానీ తొలి జాబితాలో తమ పార్టీలకు ప్రాతినిధ్యం లభించకపోవడంతో మలి జాబితా రెడీ అవుతోందన్న అంచనాల వేళ సీఎం రేవంత్ రెడ్డితో ఆయా పార్టీల నేతలు సమావేశమయ్యారు. తమ ఒప్పందంలో భాగంగా అవకాశం కల్పించాలని కోరారు. పైగా ఒక్క అసెంబ్లీ ఎన్నికల్లోనే కాదు, ఎంపీ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్క లోక్సభ సీటు కూడా ఈ రెండు పార్టీలకు కేటాయించలేదు. దీంతో ఆయా సందర్భాల్లో జరిగిన ఒప్పందాలను గుర్తు చేశారు నేతలు. CPI తరపున చూస్తే ఎమ్మెల్యేగా కూనంనేని సాంబశివరావు మొన్నటి ఎన్నికల్లో విజయం సాధించారు. అయితే జాతీయ కార్యదర్శి నారాయణతో పాటు చాడా వెంకట్రెడ్డి, పల్లా వెంకట్రెడ్డి సహా మరికొందరు ప్రముఖ నేతలున్నారు. అయితే ఎమ్మెల్సీ పదవుల భర్తీ వచ్చే ఏడాది వరకు కుదరని పరిస్థితి. దీంతో ప్రభుత్వ పదవులైన నామినేటెడ్ పోస్టుల్లో తమకు, తమ వారికి అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా సీఎం దృష్టికి తీసుకువెళ్లారు నేతలు. ఇంకా చెప్పాలంటే రాష్ట్ర స్థాయి నేతలకు ఆ స్థాయిలోని పదవులు, జిల్లా స్థాయి నాయకులకు సంబంధిత పదవులు ఇవ్వాలని కోరారు. మరోవైపు ఇప్పటికే తెలంగాణ జనసమితి చీఫ్ కోదండరాం పేరు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవికి పంపగా అది కాస్త పెండింగ్లో ఉంది. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత గ్రీన్ సిగ్నల్ వచ్చే అవకాశం ఉన్నట్లు ప్రచారం సాగుతోంది. అలాగే టీజేఎస్లో ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఈయన పోటీ చేయాలని భావించినా పొత్తులో భాగంగా వెనక్కి తగ్గారు. ఇక బైరి రమేష్, ధర్మార్జున్తో పాటు మరికొంతమంది పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేస్తూ కోదండరాంకు అండగా ఉన్నారు. వీరికి అవకాశమివ్వాలని కోదండరాం కోరుతున్నారు. వాస్తవానికి ఎన్నికలకు ముందు మొత్తం ముప్పై ఏడు మందితో నామినేటెడ్ పోస్టుల లిస్టు ప్రకటించగా రెండో లిస్టులో మరికొంతమందికి నామినేటెడ్ పోస్టులలో అవకాశం కల్పించనున్నారు. అయితే తొలి దశలో ఎమ్మెల్యే టికెట్ త్యాగం చేసి పోటీకి దూరంగా ఉన్నవాళ్లు పార్టీ అనుబంధ సంఘ నేతలకు అవకాశం ఇచ్చారు. రెండో విడత లిస్టుపై పోలింగ్ ముగిసినప్పటి నుంచి CM revanth reddy వీటిపై కసరత్తు చేస్తున్నారు. రుణమాఫీకి సంబంధించి రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి ప్రకటించారు. అలాగే విద్యాశాఖలో సమూల మార్పులు తెచ్చేందుకు విద్యా కమిషన్ను కూడా ఏర్పాటు చేయనున్నారు. ఈ రెండు పోస్టులకు కాంగ్రెస్ నేత కోదండరెడ్డితో పాటు రిటైర్డ్ ఐఏఎస్ ఆకునూరి మురళి పేర్లను సీఎం రేవంత్ పరిశీలిస్తున్నట్లు జోరుగా చర్చ నడుస్తోంది.
మరోవైపు లోక్సభ ఎన్నికల షెడ్యూల్కు ముందే ముప్పై ఏడు మంది కాంగ్రెస్ నేతలకు నామినేటెడ్ పోస్టులు ప్రకటించిన కోడ్ కారణంగా వారి నియామకంపై ఉత్తర్వులు ఇవ్వడం సాధ్యం కాలేదు. దీంతో వాళ్లు బాధ్యతలు చేపట్టలేదు. అయితే కోడ్ ముగిసిన తర్వాత వీరి నియామకంపై జీవోలు ఇవ్వనున్నారు. అదే సమయంలో తొలి లిస్టులో సైతం కొన్ని పదవులు, పేర్లలో మార్పులు జరిగే అవకాశాలున్నాయని పార్టీ నేతలు చెబుతున్నారు. తమకిచ్చిన పదవులపై కొందరు నేతలు అసంతృప్తిగా ఉన్నారని, సరైన ప్రాధాన్యం ఇవ్వలేదని ఆయా నాయకులు తమ సన్నిహితుల దగ్గర వాపోతున్నట్లు తెలుస్తోంది. దీంతో మార్పులు చేర్పులు తప్పవన్న వాదన వినిపిస్తోంది. అటు మరికొందరు తమ పేర్లు సెకండ్ లిస్టులో అయినా ఉండేలా చూడాలని కోరుతూ సీనియర్ కాంగ్రెస్ నేతల చుట్టూ, గాంధీభవన్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. మరి దాదాపుగా దశాబ్ద కాలం తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో సహజంగానే పదవుల పంపకంపై పోటీ ఎక్కువగా ఉంది. ఈ పరిస్థితుల మధ్య రెండో జాబితాలోనైనా తెలంగాణ జనసమితి, CPI నేతలకు కార్పొరేషన్ పదవులు కట్టబెడతారా లేదా అన్నది ఉత్కంఠ రేపుతోంది.